Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా తమ యొక్క పురుషాంగం బలహీనంగా ఉంటుందని, రతి సమయంలో మెత్తబడిపోతుంది, లేదా త్వరగా sheegraskalanam అవుతుంది, అంగం ఎప్పుడు కూడా ముడుచుకునే ఉంటుంది, అంగం గట్టిపడడం లేదు సహజంగా కూడా అని చాలా మంది కూడా మాకు ఫోన్స్, కాల్స్, కామెంట్స్ ద్వారా చేస్తూనే ఉంటారు. దీనికి సంబంధించి ఎన్నో రకాలైనటువంటి వీడియోస్ని కూడా, చిట్కాలని కూడా నేను చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు నేను ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కా కూడా చాలా చక్కగా మంచి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. అంగాన్ని మంచిగా గట్టిపరచడానికి, అంగం మీద నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి, మనకు ఎక్కువగా కోరికల్ని కలిగించడానికి కూడా ఈ చిట్కా చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి చేయవలసిందల్లా ఏంటంటే ఆముదపు పప్పు. ఆముదపు పప్పు అనేది మనకు మార్కెట్లో ఇప్పుడు అందుబాటులో ఉంది. లేదు అని అంటే మామూలుగా మీరు ఏదైనా వెబ్సైట్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు, తెచ్చుకోవచ్చు. లేదా మీకు ఆముదం చెట్లు అందుబాటులో ఉంటే ఆముదం కాయలు తీసుకొచ్చి ఆ పలుకులు పైన తీసేసి లోపల పప్పును సేకరించండి. ఒక 100 గ్రాముల ఈ ఆముద పప్పు తీసుకోండి. దీన్ని ఒక 100 గ్రాముల నువ్వుల నూనెలో వేసి నిదానంగా మరగనివ్వండి. నిదానంగా మరిగిన తర్వాత ఈ పప్పు అంతా మాడిపోవడం అనేది జరుగుతుంది. మాడిపోయిన ఈ పప్పును వడబోసుకొని కేవలం నూనెను భద్రపరచుకొని ప్రతిరోజు ఈ నూనెను 1 లేదా 2 చెంచాలతో ఒక చిన్న స్టీల్ బౌల్లో వేసుకొని దాన్ని కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని అంగం మీద రాసి, అంగం జాయింట్ నుంచి, అంటే నరాలు మనకు లోపల దాకా ఉంటాయి కాబట్టి అంగం జాయింట్ నుంచి ముందరికి ఇలా సాగదీస్తున్నట్టుగా మర్దన చేసుకోవాలి. దీనివల్ల అంగం పైన ఉన్నటువంటి నరాలకు మంచి బలాన్ని చేకూర్చడమే కాకుండా అందులో బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చాలా మందికి sheegraskalanam అవుతుంటుంది, త్వరగా వీర్యం పడిపోతుంది అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఎక్కువసేపు ఈ రతిలో పాల్గొనడానికి, అంగానికి కావాల్సినటువంటి బలాన్ని, దృఢత్వాన్ని ఇవ్వడానికి కూడా ఈ చిట్కా అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అయితే ఈ చిట్కాను ఫాలో అయిన రోజులు మీరు మాత్రం మద్యానికి మాత్రం ఖచ్చితంగా దూరంగా ఉండాలి. అంతేకాకుండా ఎక్కువసార్లు రతిలో పాల్గొనడానికి కూడా ప్రయత్నించకూడదు. దీనివల్ల అంగం త్వరగా బలహీన పడిపోవడం అనేది జరుగుతుంటుంది. సో కాబట్టి వీటిని జాగ్రత్తగా ఉంచుకోండి. అంతేకాకుండా ముఖ్యంగా దీనిని పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ పాటు నిదానంగా మర్దన చేసుకోవాలి. చాలా మంది ఏదో అట్లా రాసి 5 నిమిషాలు, 1 నిమిషం, 2 నిమిషాలు రాసేస్తూ ఉంటారు. దానివల్ల పూర్తి రిజల్ట్ రాదు. కనీసం ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ పాటు అయినా దీన్ని మర్దన చేసుకోవాలి. ఇలా మీరు ఆముదం గింజల నూనెతో కనుక మీరు ప్రతిరోజు మర్దన చేసుకున్నట్లయితే మీ అంగం అనేది మంచి బలంగా, దృఢంగా అవ్వడం జరుగుతుంది. రతిలో పార్టిసిపేట్ చేసినప్పుడు కూడా మంచి ఫీలింగ్ని, మంచి అనుభూతిని కూడా అందించడం జరుగుతుంది. ఎక్కువ టైం పార్టిసిపేట్ చేయడానికి, నరాలకు ఎక్కువ బలాన్ని చేకూర్చడానికి, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి ఈ చిట్కా చాలా ఎక్సలెంట్ గా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు నేను చెప్పిన చిట్కాలు కానివ్వండి, ఆయిల్స్ కానివ్వండి, అవి కూడా ప్రతిదీ కూడా చక్కగా ఉపయోగపడతాయి. అందులో భాగంగానే ఈ ఆయిల్, ఇప్పుడు నేను చెప్పిన చిట్కా కూడా మరి ఒక అద్భుతమైన చిట్కా అని చెప్పవచ్చు. తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది ఎంతో మంది కూడా మేము చెప్తూ ఉంటాం, ఏదో ఒక చిట్కా చెప్తున్నాం. అందులో భాగంగా ఈ చిట్కా కూడా మేము అందరికీ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటాము. చాలా మంది అడుగుతుంటారు చిట్కా చెప్పండి అని కూడా. సో అలాంటి వాళ్ళకు ఈ నువ్వుల నూనె, ఆముదం గింజల చిట్కా కూడా చక్కగా ఉపయోగపడుతుందని కూడా మేము చెప్తూ ఉంటాము. సో మీరు కూడా ఈ చిట్కాను వాడండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ రాదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు, తప్పకుండా మంచి రిజల్ట్ పొందుతారు. సో మరి ఇతర సమస్యలతో అయినా, అంగ బలహీనతతో కానీ, హార్మోన్స్ డెవలప్మెంట్ లేక కానీ ఇబ్బంది పడుతున్నట్లయితే వెంటనే మాకు కాల్ చేయండి. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదంటే వాట్సాప్ ద్వారా కింద డిస్క్రిప్షన్ నెంబర్ సారీ మా Address నేరుగా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ అన్ని కూడా మా వద్ద లభిస్తాయి. సమస్య ఎలాంటిదైనా పూర్తి స్థాయిలో దాన్ని క్యూర్ చేయడానికి మా వంతు ప్రయత్నం మేము 100% చేస్తూ ఉంటాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.